Congress party press meet పెట్టి నాపై ఆరోపణలు చేయడం జరిగింది. మరి వాళ్ళు నన్ను రాజీనామా చేయాలి, నువ్వు సొసైటీ అవకతవకలకు పాల్పడ్డావు అని చెప్పడం జరిగింది. మరి అందులో అవాస్తవం, వాస్తవం లేదు. మరి దాని నా మీద ఎంక్వైరీ ఏదో 21 లక్ష చిల్లర తేలింది. మేము 51 ఎంక్వైరీ పెట్టించినాం, అలా రిపోర్ట్ ఇచ్చిండు అని చెప్పిండు. కాబట్టి మరి ఇంతకుముందు వల్ల కూడా నా మీద ఆరోపణలు, ల్యాండ్ కొన్నాడు, 27 లక్షల రూపాయలు ల్యాండ్ పర్చేజ్ చేసి వాళ్ళకు రైతులకు 3 లక్షలు ఇచ్చి 24 లక్షల రూపాయలు తీసుకున్నాడు అని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది.
స్టార్ట్ చేసి
మరి ఆ ల్యాండ్ మీద కూడా వెరిఫికేషన్ చేశారు. మరి ల్యాండ్లో ఎలాంటి అవకతవకలు జరగలేదు, మరి అది అవాస్తవం, నీళ్ళు అని ఎలాంటి పొరపాటు లేదని చెప్పడం జరిగింది.
రికార్డు దగ్గర బిల్లు ఇచ్చారు.
మరి అది రిపోర్ట్ కూడా ఇచ్చారు. మరి ఇంకొకటి, పెట్రోల్ పంపులో 28 లక్షల కుంభకోణం జరిగింది. మరి యేశ్వంత్ రెడ్డి చైర్మన్ గారు అన్నారు. నేను ఆ రోజు కూడా చెప్పాను, 22 లక్షల ఎంబీ రికార్డు ప్రకారమే నేను తీసుకున్నా, నాకు 22 లక్షలకు మిగతా డబ్బులు నేను ఎలాంటి ముట్టలేను అంటే దాంట్లో కూడా 22 లక్షలకు వాళ్ళ ఎంక్వైరీ లోపల ఇది కరెక్టే ఉందని నిజ నిర్ధారణ చేసిర్రు. మరి ఇంకొకటి 5,14,161 రూపాయలు పెట్రోల్ పంపులో ఫ్రాడింగ్. మరి ఒక ప్రెసిడెంట్గా నేను పెట్రోల్ పంపు ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజలకు నేను సేవ చేసిన అని చెప్పేసి 2019 లోపలనే పాత బాడీలో తీర్మానం చేసి పెట్రోల్ పంపు పెట్టడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ 2020లో 21లో ప్రారంభించి పెట్రోల్ పంప్ కన్స్ట్రక్షన్ చేసి మరి పెట్రోల్ తీసుకురావడం జరిగింది. మరి అప్పుడున్న రేట్ల ప్రకారం 6-7 రూపాయలు డిఫరెన్స్ అమౌంట్ ఉండే. మరి మనకు పెట్రోల్ తెచ్చిన తర్వాత 18 నెలల దాకా పర్మిషన్ రాలేదు పెట్రోల్ సెల్ చేయడానికి. మళ్ళీ అప్పుడు రేటు డౌన్ ఉండే కాబట్టి ఒక 10 ట్యాంకర్లు 12 ట్యాంకర్లు తెచ్చి అమ్మారు. దానికి కూడా పూర్తి వివరాలు ఇచ్చినాం. మరి అలా డిఫరెన్స్ అమౌంట్ 5,14,000 కుంభకోణం అని పెట్టారు. మరి అందులో అది అధికారులు అనేటోళ్ళు నిర్వహిస్తారు. నేను ఆ రోజు కూడా చెప్పాను, పెట్రోల్ పంపులో ఎంబీ రికార్డు ప్రకారం చేసిన బిల్లులు నేను ఎంబీ రికార్డుతో ఉన్నాను అని చెప్పాను. మరి 5,14,167 రూపాయలు అంటే మరి ఇప్పటికీ అందులో స్టాక్ ఉంది. ఆ స్టాక్ ఎంత ఉంది, అమ్మింది ఎంత, కొన్నది ఎంత, దాని మీద సరి అయిన రిపోర్టు లేదు కాబట్టి అది ఏదున్నా అధికారులదే ఉంటుంది. పెట్రోల్ దానిలో నాకు ఎలాంటి సంబంధం లేదు.
చైర్మన్
మరి అది మీరు దాన్ని మళ్ళీ అది ఆ ఎంక్వైరీలో కూడా నేను ఎక్కడైనా ఆ పెట్రోల్ పంపులో నేను అక్కడ నేను తిన్నా, దాంట్లో నేను ఏదన్నా తీసుకున్నా అంటే దానికి నేను కట్టుబడి ఉన్నా, నేను ఏదానికైనా సిద్ధంగా ఉన్నా. మరి ఇంకొకటి, ప్యాడీ కమిషన్ 11,46,325 రూపాయలు యేశ్వంత్ రెడ్డి ట్రాన్సాక్షన్లో తీసుకున్నాడు అనేది ఒక నిజం. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటి వరకు ఏ బిల్లు తీసుకున్నా యాజ్ పర్ ఎంబీ రికార్డ్ ప్రకారమే తీసుకున్నా. ఈ 11,46,325 రూపాయలకు కూడా
6 లక్షలు.
6 లక్షల రూపాయలు 9వ తారీఖు 3వ నెల 22 2018. ఇది యాజ్ పర్ ఎంబీ రికార్డ్ ప్రకారము ఓల్డ్ గోదాం టేక్మాల్ టౌన్లో నిర్మించిన దానికి తీసుకున్నది.
2018లో
మరియు 5,60,000 old గోదాం and construction of compound wall and CC, ఆ మూడు బిల్లులకు కలిసి 11 లక్షల రూపాయలకు యాజ్ పర్ ఎంబీ రికార్డ్ ప్రకారం తీసుకున్నది
పని జరుగుతుంది.
గోదాం. దానికి డిస్టిఓ లెటరు, డిసిఓ లెటరు,
అన్నీ ఉన్నాయి.
ఇగో ఇంజనీరింగ్ ఎస్టిమేషన్ 11,60,000. మరి ఇందులో 11,46,325 రూపాయలు ఫ్రాడింగ్ అంటున్నారు. మరి నేను టేక్మాల్ గోదాంలో 16లో కట్టి 17లో బిల్లు తీసుకుంటే ఈ బిల్లును తీసుకుపోయి న్యూ కన్స్ట్రక్షన్ ఆఫ్ గొల్లెగూడెంలో తీసుకున్నావు, అక్కడ కన్స్ట్రక్షన్కు 80 లక్షలే నీకు కన్స్ట్రక్షన్కు పర్మిషన్ ఉంది, ఇంజనీరింగ్ ఎస్టిమేషన్లు ఉన్నాయి, నువ్వు 91 లక్షలు తీసుకున్నావు, 11,45,000 తీసుకున్నావు ఫ్రాడింగ్ అని చెప్పారు. ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఆ 11,45,000 ఓల్డ్ గోదాం, ఓల్డ్ CC compound అండ్ విలేజ్లో చేసిన వర్క్లు అవి తీసుకుంటే ఈ 11,65,000ను 50,000ను మరి టేక్మాల్ గొల్లెగూడెం గోదాం వర్క్లో తీసుకున్నాం అని చెప్పడం ఇది మరీ ఎంక్వైరీ సమంజసం కరెక్ట్ కాదు.
మొదటిసారి చైర్మన్ చేసాం. మొదటిసారి చైర్మన్. సమంజసం కాదు.
ఇది మీరు 51 ఎంక్వైరీ పెట్టిర్రు. మరి 13 నుంచి చైర్మన్, మరి 13 నుంచి పెట్టుండ్రు నా మీద ఎంక్వైరీ. 13 నుంచి 20 వరకు ఒక పీరియడ్ ఎమ్మెల్యే చైర్మన్, అప్పుడు కాంగ్రెస్ పార్టీ చైర్మన్. మరి మీరే నాకు ఇప్పుడున్న నాయకులే కదా నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి చైర్మన్ చేసిన వాళ్ళు.
మరి ఆ సమయంలోనే కదా అభివృద్ధి జరిగిందని చెప్పిన వాళ్ళ మీదే అవినీతి నిరూపణ కూడా నా మీద చేస్తున్నారు. మరి నన్ను దొంగ అంటారు. మరి 2017-18 is Congress chairman నేను. మరి మీనే ఇప్పుడు మీరున్న నాయకులు కాంగ్రెస్ నాయకులే నన్ను చైర్మన్ చేసి మరి నాకు మంచి పని చేస్తున్నారు, అభివృద్ధి చూసిర్రు, ఎన్ని కోట్ల అభివృద్ధి ఏం చేసినా మరి ఈ కుంభకోణం కూడా మీరే నా మీద పెడితే మరి మీరు నాతోటి చేయించినట్ట? ఇది మీకు మాకు సంబంధం ఉందా? మరి ఏ రకంగా నా మీద అవినీతి ఆరోపణలు చేస్తుర్రు? ఇది కరెక్టా?
ఆ సమయంలో మంచి పని చేస్తానని చెప్పేసి
ఆ సమయంలో ఆదర్శ ఉత్తమ అవార్డు తీసుకున్న మంచి చైర్మన్ చెప్పిన వాళ్ళే మీరు. మరి ఈరోజు దొంగ చైర్మన్ అని చెప్పేటోళ్ళే మీరు. మరి ఆ రోజు మీ ఎంబడి ఉండి పనిచేసినప్పుడు మంచోని ఇవాళ అవతల పార్టీ మారంగానే దొంగ చైర్మన్ అయినా ఇది మీరే అర్థం చేసుకోర్రి. మీరు అన్నారు కదా 11 లక్షలు, 5 లక్షలు, 4 లక్షలు, 21 లక్షలు. ఇందులో 4,74,441 షేర్ అమౌంట్ అంటున్నారు. 259 మంది దగ్గర అంటున్నావు. 259 కాదు నిమ్మ రమేష్ అధ్యక్షులు గారు, 973 మందికి లోన్లు ఇచ్చినాం. నువ్వు 2012 వరకు చైర్మన్ ఉంటే 7 ఇయర్స్ చైర్మన్ ఉన్నావు అధ్యక్ష. ఏమిచ్చినావు నాకు? నువ్వు పోయేటినాడు నువ్వు ఎంత అప్పిచ్చినావు? ఎంతమంది రైతులను అప్పచెప్పినావు? ఏం మాట్లాడుతున్నావు ఇవాళ? పిల్లి వద్ద కుక్క పిలకలని తిని కాశీ పోయి స్నానం చేసి వచ్చిందని మాట్లాడుతున్నావు. 7 ఏళ్ళు సంసారం చేసి ఏం ఉద్ధారకం చేసినావు అని మాట్లాడుతున్నావు నువ్వు నా మీద. దా ప్రజాపక్షంలో తేల్చుకుందాం. 3,306 ఓటర్లు ఉన్నారు, పిలువు. ఇలా నేను టీఆర్ఎస్ పార్టీలు ఉన్నా మా అధ్యక్షుడు పిలుస్తాడు పార్టీ పరంగా ఒక 1000 మందినా 500 మందినా. నువ్వు కాంగ్రెస్ పార్టీ పరంగా విలువ 1000 మందినా 500 మందినా సమక్షంలోకి వస్తా. కాంగ్రెస్ పార్టీలు ఉన్ననాడు చైర్మన్ చేసినాడు ఫ్రాడింగ్ చేస్తే దానికి నేను బాధ్యత వహిస్తా. టీఆర్ఎస్ పార్టీలు వచ్చినాడు ఈ పీరియడ్లో నేను ఏదన్నా అవినీతి జరిగినట్టు నిరూపిస్తే ఈ పార్టీ పరంగా ఈ నాయకులకు క్షమాపణ చెప్తా. మరి మీరేం చేస్తారు? ఏడ పెడతావు చెప్పు డేటు. ఇది రిపోర్ట్ అనేది వచ్చింది. మీరు 51 ఎంక్వైరీ 50% కూడా ఎంక్వైరీ కాలేదు. 64 జీవో బైలా మాట్లాడుతున్నావు కదా అధ్యక్ష, చెప్పు. ఈ ఎంక్వైరీకి నాకు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుమని నీ మీద ఇంత ఉన్నది అని చెప్పి దీనికి వివరణ ఇవ్వమన్నారు. ఎన్నడ పెడతావో చెప్పు మీటింగు, నేను పెడతా జనరల్ బాడీ, నీకు డేట్ చెప్తా రా, ప్రజాపక్షంలో తేల్చుకుందాం. నేను ఆ రోజు కూడా చెప్పినా అవినీతి జరిగినట్టు నిరూపిస్తే చైర్మన్గా యశ్వంత్ రెడ్డి ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పి పోతాడని. ఈ రోజు కూడా అదే మాట చెప్తున్నా, అదే మాట కట్టుబడి ఉన్నా.
మాట కట్టుబడి ఉన్నాను.
ఒకవేళ చైర్మన్గా నేను అవినీతి చేసినట్టు నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తా. చైర్మన్గా రాజకీయంగా మీరు అదే రైతులకు ఇస్తాను. ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, రైతుల సమక్షం లోపల పెట్టు నువ్వు.
ఎంక్వైరీ చేయి.
లేనిపోని ఆరోపణలు చేయడం కాదు.
లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ మంచిగా అభివృద్ధి పదంలో నడుస్తున్న సొసైటీని మొత్తం ఇవాళ దాన్ని ఏ రకంగా చేశారంటే 11 నెలల నుంచి ఒక లోన్ ఇవ్వలేని పరిస్థితి, 51 ఎంక్వైరీ పెట్టించి హెడ్ ఆఫీస్ నుంచి డబ్బులు రాలేని పరిస్థితి, ఇప్పటికి ఒక క్రాప్ లోన్ ఇవ్వలేని పరిస్థితి, జీతాలు నువ్వు ఏడేళ్ళు చేసిన పీరియడ్లో నీ సొంత జీతాలకు కూడా కనీసం కష్టపడి సంపాదించలేవు. నేను ఇవాళ వచ్చిన తర్వాత ల్యాండ్ కొని 3 లక్షలకు పెట్టి రిపేర్ రిజిస్ట్రేషన్ చేయించిన ఇవాళ 3 కోట్ల ఆస్తి, ఇవాళ 5 కోట్ల ఆస్తి. విలేజ్లో గోదాము నువ్వు ఉన్నప్పుడు లేకుండేనా? మరి ఎందుకు ఉన్నదాన్ని ఇడిచిపెట్టి ఉసుగనదాన్ని వెంబడి పోయి పీరియడ్లో కట్టినాయి? ప్రతి ఒక్క జిల్లాలో 5 లక్షలకే 4,95,000 క్లియర్గా కట్టిర్రు. నువ్వు 6,33,000 32,000 రూపాయలకు కట్టించినావు. మరి నువ్వు కట్టిన బిల్డింగుకు నువ్వు తీసుకుందామంటేనే నీ దగ్గర డబ్బులు లేకుండే, జీతాలకు డబ్బులు లేకుండే, బ్యాంకు నుంచి జీతాలు తీసుకున్నారు. మరి నేను వచ్చిన తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఇలా ప్యాడీ కమిషన్లకి 3,20,00,000 చిల్లర ఇప్పటి వరకు అందాజ 3 కోట్ల ప్రాఫిట్లకు తెచ్చిన, కోటి రూపాయల అప్పులు కట్టిన, కోటి రూపాయల జీతాలు ఇచ్చిన, ఏదానికైనా రెడీ. ఎక్కడ కూడా నేను అవకతవకలు చేయలేను. అధ్యక్షులు గారు, నువ్వు మరి నా పీరియడ్లా నీకు 1,32,000 రూపాయలు ఇచ్చినాం. డేటు 1,00,000 రూపాయలు నువ్వు 4వ తారీఖు 12వ నెల 2015 నాడు తీసుకున్నావు 1,00,000 రూపాయలు.
12 తారీఖు, 4వ తారీఖు 12వ
2012లో చైర్మన్ అయిపోయినావు. ఇగో 15 లక్ష ఇచ్చిన. ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్ల 32,000 నా మీద పడ్డాయి.
ఒకటి
అయ్యా దీనికి నీకు లెక్క చెప్తారా? ఇగో
నీకు ఇచ్చిన ప్రకటన.
32,000 రూపాయలు 11వ తారీఖు 9వ నెల 2017. ఈ 32,000 నువ్వు తీసుకున్నాయి, ఈ 1,00,000 రూపాయలు నువ్వు తీసుకున్నాయి, 1,32,000 రూపాయలు నేను ఇచ్చిన నీకు. నువ్వు కట్టిన బిల్డింగు మెదక్ జిల్లాల 5 లక్షలకే కంప్లీట్ అయింది. పక్కకున్న పాపన్నపేట మోహన్ రెడ్డి దగ్గరికి పోదామా? నువ్వు కట్టిన పీరియడ్లో ఎక్కడ జిల్లాలో ఎక్కడైనా 5 లక్షలకే కంప్లీట్ అయింది. నువ్వు 6,32,000 తీసుకున్నావు. ఎవరి సొమ్మని తీసుకున్నావు నాయన 1,32,000? 12 చైర్మన్లు అయితే 15 లక్ష తీసుకున్నావు, 17 32,000 తీసుకున్నావు కదా. ఇలా నువ్వు నన్న అవినీతి పరుడు అని అంటున్నావు.
అసలు
అయ్యా పెద్ద మనుషులు మాన్కిషన్ అన్న గారు, మరి మీరు కూడా ఏదో మంచి చైర్మన్ అనుకున్నాము, మరి ఆయన ప్రజలలో మంచిగుంటూ ఆస్తులు అమ్ముకొని పెట్టిండ్రు, మరి ఇవాళ ఇదంతేమదని అంటున్నావు. నేను కూడా ఒక చంద్రమౌళి అని మన బ్రదర్ ఉన్నాడు, ఒక మంత్లీలా కట్టలేకపోతే కూడా నా సొంత డబ్బులు ఇచ్చి నీకు ఫోన్ చేసి కూడా మన తమ్ముంది రికవరీ రినివల్ చేసిన అన్న, మరి మంచోన్నా చెడ్డోన్నా అనేది నువ్వు కూడా నన్ను నువ్వే కదనే చైర్మన్ చేసి ప్రమాణం చేసి కదా చేయించినోడు. ఇలా పార్టీ మారంగానే నేను దొంగ చైర్మన్ అయినానే.
మీ యూనియన్ కవర్ చేస్తాను. మీ యూనియన్ కవర్ చేస్తాను.
అది నువ్వు పెద్ద మనిషివి, నువ్వు ఎప్పటికైనా నేను పెద్ద మనిషిలాగానే చూస్తా. మరియు ఇసుబన్న గారు 11 ఏళ్ళ చైర్మను, 11 ఏళ్ళ నుంచి రైతులను మోసం చేస్తూనే ఉన్నాడు అన్నావు. మరి నేను కాంగ్రెస్ పార్టీలో 20 దాకున్నా, నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, నువ్వు అక్కడ ఉన్నావు, నాకు అడ్డం వచ్చినావు. అదే నిమ్మ రమేష్ వచ్చి మళ్ళీ పంచాయతీ చెప్పి, మరి ఇలా మీరిద్దరు ఒకటే నన్ను దొంగ అంటే ఇలా నేను దొంగనా ఎవరు దొంగ అనేది అన్న. మొన్న మరి 2020లో 118 ఓట్ల మెజారిటీతో గెలిపించినవే ఇసుబాన, కుసంగిలా ఇల్లు దింపి యశ్వంత్ రెడ్డి చైర్మన్ మంచోడు అని చెప్పేసి 118 ఓట్ల మెజారిటీతో గెలిపించి ఇలా 11 ఏళ్ళ నుంచి చైర్మన్ అంతా గిదే చేస్తున్నట్టే. మరి మొన్న నన్ను గెలిపించినోడవే నువ్వు కదన్నా, 20 నాడే కదన్నా నువ్వు నన్ను గెలిపించింది. మరి నీ ఊళ్ళో కూడా నేను పార్టీ ఫర్టిలైజర్ కూడా ఇచ్చిన కదన్నా విలేజ్లోకి వచ్చి, మరి అది కూడా నీకు తెలుసు కదన్నా. మరి ఇలా నేను నా మీద ఆరోపణలు చెప్తున్నావు కదన్నా. ఈ ఎంక్వైరీ అనేది మీరు అధికారులను భయపెట్టి భయభ్రాంతులను చేసి ఏదో 51 ఎంక్వైరీ 50% కూడా ఎంక్వైరీ కాలేదు ఇది. దీన్ని నాకు మళ్ళీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టి మరి ఆ రోజు కూడా నేను దీనికి వివరణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నా. నేను ఎక్కడా ఫ్రాడింగ్ చేయలేను. ఇప్పుడు చెప్తున్నా, నా దగ్గర యాజ్ పర్ ఎంబీ రికార్డ్ ప్రకారం తీసుకున్న బిల్లులే తీసుకున్నా. మరి దీని మీద 4,44,000 రూపాయలు మరి షేర్ అమౌంట్ కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు. అది బ్యాంక్ మేనేజర్కు, అక్కడ ఉన్న అధికారులకు, ఆ రైతులకు మరి ఎంత లోన్ తీసుకుంటే ఎంత పట్టుకోవాలి, 10% పట్టుకోవాలి అంటున్నారు. మరి 257 మంది రైతుల దగ్గర తీసుకుని అంటున్నావు. మరి ఇప్పటి వరకు నాకు ఏ రైతు కూడా మీ దగ్గర షేర్ అమౌంట్ ఇట్లా తీసుకున్నారు, మరి చైర్మన్ గారు మా దగ్గర ఎక్కువ తీసుకున్నారు, నాకు ఏ రైతు కూడా నా దృష్టికి తీసుకురాలేరు. మరి 900 మంది రైతులకు లోన్లు ఇచ్చినాం. మరి అది ఆ ఎంక్వైరీలో కూడా నాకు ఎలాంటి అది ఆ 4,44,000లో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు. అది మీరు నాకు సంబంధం ఉన్నట్టుంటే నేను దానికి దేనికైనా సిద్ధంగా ఉన్నా.
డబ్బులుంటే ప్రజల సమక్షంలో మీరు
మరియు ఇలాంటి ఆరోపణలు నా మీద చేయడం కరెక్ట్ కాదు.
ఆరోపణలు బట్టి దమ్ముంటే ప్రజల సమక్షంలో,
మరి రాజకీయంగా నన్ను తొక్కాలనుకుని మీరు అందరూ అనుకుంటే, మరి మొన్నటి వరకు ఎంక్వైరీ నెల 15 రోజుల కిందటనే ఎంక్వైరీ అయిపోయింది.
దమ్ముంటే ప్రజల సమక్షంలో, ప్రజల తెలంగాణ
మరి ఇవాళ మళ్ళీ ఆ ఎంక్వైరీని రేపు ఎక్స్టెన్షన్ వస్తుంది 14వ తారీఖు నాడు, 13 నాడు మళ్ళీ నా మీద పెట్టడం ఏంది?
ఎక్స్టెన్షన్ కాబట్టి ఆరోపణ చేస్తున్నాం.
6 నెలలు ఎక్స్టెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ దీన్ని ఈయన ఈ చైర్మన్ ఎలాగైనా నేను జీర్ణించుకోలేకపోతున్నారు, ఈ చైర్మన్ ఎలాగైనా దించేయాలనే కక్షతో మరి నన్ను రాజకీయంగా మీరు ఏమి చేయలేరు.
జీర్ణించుకోలేక
అది ప్రజలు నిర్ణయిస్తారు.
ఎదుర్కోలేరు.
రేపు వచ్చే ఎలక్షన్లో కానీ ఆ ప్రజలకు
ప్రజల సమక్షంలో చూసుకుందాం. ప్రజల సమక్షంలో
ప్రజల సమక్షంలో పనులు చూసుకుందాం. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, ఎక్కడైనా ఎంక్వైరీ నేను తప్పు చేసినట్టు నిరూపిస్తే నేను అన్న మాట కట్టుబడి ఉన్నా. ఇది మీ అందరి విజ్ఞతకే వదిలేస్తున్నా.
మీకు దమ్ముంటే డేట్ వేయండి, దాన్ని చర్చకు సిద్ధం.
దీని ప్రజాపక్షం లోపలనే ఎంక్వైరీ పెడదాం, ప్రజల సమక్షం లోపలనే తేల్చుకుందాం. నేను తప్పు చేసినట్టు నిరూపించినా నేను రాజీనామా చేసి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నేను ఇంటికి పోయేదానికి సిద్ధంగా ఉన్నా. మరియు మీరు చేసిన ఆరోపణలు కరెక్ట్ కాదు, ఇది అవాస్తవం. మరి మీరు ఎక్కడ ఎంక్వైరీకైనా నేను సిద్ధంగా ఉన్నా. మరి ఇలాంటి రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఈ కక్ష సాధింపులు పెట్టి, ఎంక్వైరీలు పెట్టి, కుంభకోణాలు పెట్టి, ల్యాండ్ అంటారు, పెట్రోల్ పంప్ అంటారు, మరి ఇవన్నీ మీకే తెలుసు. ప్రజలు కూడా గమనిస్తున్నారు ఎవరు ఏం చేశారు అనేది. అది ఏ ఎంక్వైరీకైనా సిద్ధంగా ఉన్నా, తప్పు చేసినట్టు నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నా. రైట్, నమస్తే.
ప్రజలతో మాట్లాడుతున్నాం.
చైర్మన్ యేశ్వంత్ రెడ్డి గారిపై ఆరోపణలు, మరి దాని గురించి నిన్న మరి ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు మరి బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ ఈ విధంగా చేసిండు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు జవాబు చెప్పాలని చెప్పి కోరారు. కాబట్టి మీరు వింటున్నారు కదా ఆవేదన, చైర్మన్ గారి ఆవేదన మీరు వింటున్నారు. మీరు ఎత్తుకున్న బిడ్డను మా మీద ఎత్తేస్తే ఇది కరెక్ట్ కాదు. అది ఆనాడు ఆయన మంచిగా చేసిండు అని ప్రజలు అన్నారు, మీరన్నారు, అందరం అన్నాం. మరి ఎన్నికలైన తర్వాత మీరు గెలిచిన తర్వాత ఒక నాయకుడు ఫోన్ చేసి మా పార్టీలోకి వస్తే నీ మీద ఎలాంటి ఆరోపణలు ఉండయి, ఎలాంటి ఎంక్వైరీలు ఉండయి, నీ పోస్టు అట్లనే ఉంటుంది, లేకపోతే నిన్ను నానా రకాలుగా బాధ పెట్టి హింస పెట్టి నిన్ను ఆరోపణలతోటి మరి తప్పుడు సమాచారంతో మరి అధికారులను అధికారం ఉంది కదా అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి చేసి రాజకీయ ఒత్తిళ్ల ద్వారా మరి ఆయనను హింస పెట్టడం అనేటటువంటిది సరైనది కాదు. మరి చైర్మన్గా ఆయన ఒక వ్యక్తిగతంగా మరి ఒక బిల్డింగ్ కడితే ఇంకొక బిల్డింగ్కు మరి దాన్ని చూపించడం అనేటువంటి సరి అయింది కాదు. మరి ఆ ఆరోపణలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు జవాబు చెప్పాలి అన్నారు. కానీ చైర్మన్ గారు చెప్పారు, ఈ మొత్తం పనులు మ్యాక్సిమంగా 2017 నుంచి 2020 వరకు నేను కాంగ్రెస్లోనే ఉన్నా, నేను అప్పుడు బాగా పనిచేసానని చెప్పి ఈరోజు అవినీతి బురద నాకు అంటించారు. దీనికి కారణం ఏంటంటే నేను టీఆర్ఎస్లో ఉండొద్దు, పార్టీ మారితే మాత్రం సక్కనోడు, లేకపోతే బురద చల్తాం అనేటటువంటి ఒక రాజకీయ దురుద్దేశంతో చెప్పినటువంటిది అనేది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి దయచేసి రాజకీయాలు ఉంటాయి పోతాయి, ఎన్నికల్లో ఎవరు వస్తారో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు, కానీ గెలిచినటువంటి వారితో పనిచేయించుకొని ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి చైర్మన్ గారి మీద బురద చల్లడం అనేటటువంటిది సరి అయింది కాదు. ఇప్పటికైనా ఆ బురద చల్లడమే కాదు, ఆ కాంగ్రెస్ పీరియడ్లో ఉన్నటువంటి చైర్మన్ గారు మరి టీఆర్ఎస్ పీరియడ్లో ఉన్నాడు అని చెప్పి మా పార్టీకి కూడా చల్లడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా రాజకీయాలు స్పోర్టివ్గా ఉండాలి, నిర్మాణాత్మకంగా ఉండాలి తప్ప హింసాత్మకంగా క్రూరత్వంగా ఆరోపణలు చేస్తూ ఏదో రకంగా మరి బట్టగాల్చి మీద వేయడం అనేటువంటిది సరైనది కాదు. ఇప్పటికైనా మరి చైర్మన్ యశ్వంత్ రెడ్డి గారి ఆవేదన మీరు విన్నారు కదా, ఈ సంఘటనలో దాదాపుగా 90% జరిగింది కాంగ్రెస్ పీరియడ్లోనే అన్న. నేను ఒకవేళ తప్పు చేస్తే కాంగ్రెస్ పీరియడ్లో కాంగ్రెస్ నాయకులు తప్పు కానీ నా తప్పు కాదు, కానీ అది కూడా చేయలేను. కానీ ఈ కారణాల వల్ల మరి అధికారులకు అంటే ఈరోజు లాస్ట్ డేట్ 13వ తారీఖు, నిన్నటికి లాస్ట్ డేట్ కాబట్టి
నిన్నటి లాస్ట్
పొడిగించారు కాబట్టి కావాలని 5 నెలలు పొడిగించారు.
మళ్ళా పొడిగించారు, 6 నెలలు పొడిగించారు, మళ్ళీ ఈయనే ఉంటాడని చెప్పి ఏదో ఒక కాగితం తీసుకొచ్చి మరి చదివి ఆయన మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు వచ్చినటువంటి రిపోర్టు మీద మళ్ళీ అధికారులతో కలిసి దాని మీద స్పష్టంగా వివరణ ఇచ్చి మరి ఎప్పుడు, ఎందుకంటే దాంట్లో ఒక్కటి మాత్రం పాత బిల్డింగ్ మీద డబ్బులను కొత్త బిల్డింగ్కు రాయడం అనేటటువంటిది మరి ఎక్కడ అవగాహన లోపం జరిగిందో మరి దాని విషయంలో మరి చైర్మన్ గారు చూసుకుంటారు.
వివరణ.
దయచేసి మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణాన్ని, మంచి వాతావరణాన్ని, స్నేహపూర్వకమైన రాజకీయాలు ఉండాలి తప్ప వ్యక్తిగత కక్షలతోటి మరి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక ఆరోపణ చేసి మీరు చేయాలనేటటువంటిది మీ ఆధినాయకత్వంకు ఉన్న లక్షణాలు మీకు కూడా వచ్చినట్టున్నాయి. దయచేసి ఆయన కూడా ఇదే పట్టుకున్నాడు. కేసీఆర్ గారి అభివృద్ధి గురించి ఏనాడు ఆలోచించలేడు. వస్తొస్తేనే ఆయన అభివృద్ధి చేయకుండా కేసీఆర్ గారి యొక్క కేసీఆర్ గారి మీద ఆరోపణలు చేసిండు. పక్కా మీకు మీ నాయకుని యొక్క లక్షణాలు పరిపూర్ణంగా వచ్చినాయి కాబట్టి మరి స్పోర్టివ్గా ఉండాలి, నిర్మాణాత్మకంగా ఉండాలి. ఏదైనా ఉంటే అధికారులు తెలుస్తారు, అధికారులు చూసుకుంటారు. సస్పెండ్ చేయాలన్నా తొలగించాలన్నా అధికారులతో ఆయన కృషి, చైర్మన్ గారికి అధికారులకు మధ్య అది జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పటికైనా అవాస్తవాలను వాస్తవంగా చిత్రీకరించడంలో మీరు వారితేరిన వారుగా మరి తెలియజేస్తూ, దయచేసి మరి ఇట్టి ఆరోపణలు రాజకీయ కక్షగా ఉండకుండా, రాజకీయ దురుద్దేశంగా ఉండకుండా ఖచ్చితంగా అధికారులు ఈ చైర్మన్ గారు చెప్పినటువంటి వివరణ మీద తెలుసుకొని మళ్ళీ మరి 51 ఎంక్వైరీ అంటున్నారు. ఆ ఎంక్వైరీలో మరి అధికారులకు చైర్మన్ గారు వివరణ ఇస్తారు. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ చైర్మన్గా మాత్రం చిత్రీకరించడం సరైనది కాదు. ఆయన కొన్ని ఆరోపణలు అనేటటువంటి కాంగ్రెస్ పార్టీలో జరిగింది కాబట్టి ఆ పార్టీ జవాబు చెప్పాల్సింది, అది తీసుకెళ్ళి మాకు రుద్దడం అనేటువంటి సరైనది కాదు. ఇప్పటికైనా మీ పిల్లలు మీరు ఎత్తుకోవాలి. ఒకవేళ నిజంగా ఈ చైర్మన్ గారు ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీరు ఇటువంటి ఆరోపణలు చేయకుండే మరి వ్యక్తిగత కక్ష, వ్యక్తిగత రాజీనామా చేసినా కూడా ఇటువంటి మీరు చేయకుండ్రి, వ్యక్తిగత కక్షలు మానుకొని మరి నిర్మాణాత్మకంగా ఆలోచించాలని ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తూ ధన్యవాదాలు.
రాజీనామా చేసినా కూడా
ఆ విశ్వాసం పెట్టి
విశ్వాసం పెట్టారు, ఆ అవిశ్వాసం వీగిపోయింది.
నవల కాలేజ్.
వీగిపోయిన అవిశ్వాసాన్ని వీగిపోయిందని కూడా చెప్పలేకపోతే, అధికారులతో చెప్పించలేకపోయారంటే అధికారుల మీద రాజకీయ ఒత్తిడి ఏ విధంగా ఉందో ఆలోచించాలి. అక్కడ నవ్వుల పాలయ్యారు. మళ్ళీ ఇప్పుడు చైర్మన్ గారు మీకు జవాబు చెప్పారు. మరి ఇప్పుడు కూడా మీరు ఇట్లా చేయడం సరైనది కాదని ఈ సందర్భంగా చెప్తున్నాను.
పెట్టినటువంటి ప్రెస్ మీట్లో పిఎసిఎస్ చైర్మన్ యశ్వంత్ రెడ్డి పైన చేసినటువంటి ఆరోపణలు పూర్తి అవాస్తవం. దానికి సంబంధించిన అధికారులు ఇచ్చినటువంటి రికార్డులు ఉన్నాయి. ఆరోపణలు చేసినటువంటి అధికారులకు, ఇప్పుడు ఆరోపణలు చేసినటువంటి నాయకులకు ఏమైనా అవగాహన ఉన్నదా?
పోదు పోదు,
అవగాహన ఉంటే క్లియర్గా ఆరోపణ చేయాలి.
డైరెక్టర్ సాబ్ నీదే బండి, నీయే బండిది
టేక్మాల్ మండల్ ఈరోజు అన్ని సొసైటీలో బెటర్ దెన్ సొసైటీగా ఉన్నది.
రైట్.
ఉన్నటువంటి చైర్మన్గా రికార్డు ఉన్నది. అట్లాంటి వాతావరణాన్ని ఖరాబ్ చేస్తూ అధికారం మీకు ఈరోజు ఉన్నది. టేక్మాల్ మండల ప్రజలకు, టేక్మాల్ మండల రైతులకు సొసైటీ ద్వారా ఏమైనా తీసుకొచ్చేటటువంటి ఆలోచన మీకు ఉన్నదా?
అది వదిలేము.
ఇన్ని సంవత్సరాల నుంచి చైర్మన్ ఇంతకుముందున్న చైర్మన్ కంటే మెరుగ్గా పనిచేస్తున్నాడని ఈరోజు టేక్మాల్ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ అంటా ఉన్నారు. మరి మీరు ఏం పని చేస్తున్నారు? మీరు చేసినటువంటి ఆరోపణలలో ఏవైనా వాస్తవాలు ఉన్నాయా? ఇంతకుముందు పెట్టినటువంటి అవిశ్వాసం ఎందుకు వీగిపోయింది? మీకు అవగాహన లేక అవిశ్వాసం వీగిపోయింది. అసలు సభ్యులు ఎంతమంది ఉంటారో కూడా తెలియనటువంటి వ్యక్తులు సంస్థ వ్యవస్థ గురించి మాట్లాడము విడ్డూరంగా ఉన్నది.
ల్యాండ్ మీద పెట్టారు నీళ్ళు.
ల్యాండ్ మీద పెట్టిరు, నిల్ రిపోర్ట్ ఉన్నది. ప్రతి ఒక్క దాని మీద వ్యవస్థలో వీళ్ళు మండలికి సంబంధించిన దాని మీద అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ప్రతి దాని మీద. ఇంకోటి దురదృష్టకరం ఏంటిదని అంటే మండలికి సంబంధించినటువంటి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని చీకొడుతున్న తరుణంలో వీళ్ళు ఎక్కడన్నా పోయి ప్రజలకు ఏదైనా చెప్దామనే వాస్తవాలు ఏమన్నా చెప్పే పరిస్థితిలో లేరు కనుక ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏమైనా అని అడుగుతారనే ఉద్దేశంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు వీళ్ళు.
ప్రజలు ఏదైనా అడుగుతారని అంటే దానికి ముందుగల బ్లాక్ మెయిలింగ్ రాజకీయం చేస్తూ ఉన్నారు. ఏదో ఒక దాన్ని ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏమైనాయండి మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి అని అడుగుతారు ప్రజలని. దానికన్నా ముందు వీళ్ళు ఆరోపణలు లేని లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు, ఏమైంది మీ రైతు బంధు అని అడుగుతూ ఉన్నారు. సమాధానం చెప్పండి. నాయకులుగా, కాంగ్రెస్ పార్టీ లీడర్లుగా మీరు తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికెళ్ళండి. మా మండలంలో ఇంతమందికి రాలేదు, మీరు ఇప్పించండి అయ్యా, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ప్రజలు అడుగుతా ఉన్నారని మీ నాయకులు అందరూ కలిసి మండలానికి ఏమైనా తీసుకొచ్చే విధంగా ఆలోచన చేయండి. అది మంచి పద్ధతి. ఉన్నటువంటి అభివృద్ధిని చెడుగా చేసి చూపించడానికి ఇది పద్ధతి కాదు. ఇంకా మండలికి పేరు వచ్చే విధంగా, మండలికు సొసైటీకి పేరు వచ్చే విధంగా నిధులు తీసుకురండి.
డెవలప్మెంట్ అయ్యి
దీన్ని ఇంకా అభివృద్ధి చేద్దాము. అందరం బ్యాంక్ ఉండేనా? ఇంతకుముందు ఉన్న చైర్మన్ ఉన్నప్పుడు బ్యాంక్ ఉండేనా? టేక్మాల్కి సంబంధించిన బ్యాంక్ ఉండేనా? మరి ఏం చేస్తే బ్యాంక్ వచ్చింది ఈరోజు?
ఇంతకుముందు మన సంస్థ దొరకకుంటే పోలీస్ స్టేషన్లో అమ్ముతుండే.
ఇంతకుముందు బ్యాంక్ ఉండేనా? మన సంచులు ఉండేనా? ఏం కష్టపడితే ఈరోజు ప్రజలందరికీ అందుతా ఉన్నాయి?
సీడ్స్ శనగలు బ్లాక్లో అమ్ముతుండే.
ఒక వ్యక్తి మీద వ్యక్తిగతమైన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.
నువ్వు ఒకటి మంది చేసావు.
వ్యక్తిని అవమానిస్తే ఈ రోజు మన మండలి విలువ మనం తీసుకున్నట్టు అవుతుంది.
ఎక్స్టెన్షన్ వస్తుందని చెప్పి
ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి ఏ వ్యక్తి కానీ మన మండలికి సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు మనం గౌరవించడం నేర్చుకోవాలి. మనకు మీ సొసైటీ ద్వారా ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, సొసైటీ తీసుకురండి, నిధులు తీసుకురండి, ప్రజలకు లోన్లు ఇస్తారు, సొసైటీలో ఉన్న రైతులు బాగుపడతారు, ఈ మండలి బాగుపడుతుంది. ఈ మండలి బాగుపడితే పలానా ప్రభుత్వంలో మా మండలానికి నిధులు వచ్చాయని చెప్పడానికి మీకు అవకాశం ఉంటుంది. నువ్వు ఆ పనులన్నీ బంద్ చేసి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేస్తున్నారు, ఇది సరి కాదు. మీరు ముఖ్యంగా ప్రజల దృష్టిని మళ్లించడానికే ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. చైర్మన్ తరఫు నుంచి ఏమైనా అవినీతి చేసినట్టుంటే అధికారులు ఉన్నారు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అవన్నీ ఏం లేకుండా ఏ అధికారి కానీ ఎట్లాంటి నోటీస్ ఏమైనా చైర్మన్ గారికి ఇచ్చిర్రా, అది చూసుకోకుండా ఏం చేసుకోకుండా మీరు అనవసరంగా దుష్ప్రచారం చేయడం సరైంది కాదు.
అధికారి ఎవరు?
దయచేసి మండలికి పనికొచ్చే పనులు చేయండి. ఇప్పటికైనా రైతులపైన దృష్టి సారించండి, రైతు బంధు వేపియండి, ప్రజలందరూ మిమ్మల్ని ఆశిస్తారు. లేదనంటే ఒక్కళ్ళు ఇంట్లో ముందర కూడా ప్రజలు మిమ్మల్ని రానియ్యరు. అది గుర్తుపెట్టుకొని పని చేయండి. Thank you.